హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి డోలా అండి, అద్దరిపోతున్నాయి శారీస్ అయితే. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే సూపర్ అండి. ఇవి మిక్స్లో వచ్చాయి, డ్యామేజీ కాదు. మిక్స్ అంటే డ్యామేజీ కానీ తెల్లగీత కానీ అలాంటి ఏమీ రాదు. అయితే ఇవి ఫ్రెష్ షోరూంలో కొనాలంటే 3,500 4,000 ఉంటుంది కదా. ఇప్పుడు మన దగ్గర వచ్చేసరికి 1499 రూపాయలు అండి. ఈ శారీస్ ఫ్రీ షిప్పింగ్. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒక్కోటి ఒక్కొక్కలా ఉందండి. అసలు ఎంత బాగుందో తెలుసా, కత్తి ఉన్నట్టుందండి శారీ. ఓకేనా, మీకు క్లారిటీగా కనపడుతుందా ఒకసారి చూడండి. పళ్ళు అండి ఇది. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. అయితే ఇది అసలు మామూలు పచ్చ కాదండి, ఎక్సలెంట్ ఉందండి శారీ. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వీవింగ్ వస్తుంది మనకి. ఓకేనా, మంచి గ్రీన్ అండి, చిలక పచ్చ కాదు, పెసర పచ్చలో కూడా ఒక రకమైన లైట్ పెసరపచ్చ. సూపర్ ఉందండి శారీ అయితే. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ డోలాలు మనం ఇదివరకు ఒక 2 వీడియోస్ చేసాము. ఎక్కువ తేనండి నేను ఈ వీటిల్ని ఎక్కువ తేలేను, కాస్ట్లీవి కదా. తేలేను అని కాదు, మనకు పోయే శారీస్ ఎక్కువ తెచ్చుకోవడం బెటర్ కదా. అయితే పండగ ఉంది కదా, రంజాన్ కానీ మన ఉగాది ఉంది, నవమి వస్తుంది, శ్రీరామ నవమి. అయితే కొంచెం కాస్ట్లీ తెద్దామని చెప్పి తెచ్చానండి. పీస్ అయితే సూపర్ అంటే సూపర్ అండి, ఎక్సలెంట్ ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసరికి 1499. ఓకే, ఆన్లైన్లో బాగా నడుస్తుంది శారీస్ ఏందయ్యా అంటే ఇవేనండి. ఇది శారీ బ్లౌజ్. ఓకే, శారీ మొత్తం కూడా ఇలా వచ్చేసాయి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఉంచుకుంటున్నావుగా
ఇంకోటి ఉంది.
ఓకేనా, ఈ శారీస్ అన్నీ సూపర్ ఉంటాయండి. 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ మళ్ళీ చూపిస్తా, ఇలా చూడండి. ఓకేనా, శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. ఒకసారి మీద వేసుకోది అలాగే. ఇదండి శారీ. ఓకేనా, సూపర్ అంటే సూపర్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికి ఏ శారీస్ కావాలో వాట్సాప్ చేసేసేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది బ్లౌజ్ అండి, అద్దరిపోతుంది కదా, మంచి పర్పుల్. ఓకే, శారీ ఇలా వస్తుంది. నాకు తెలిసి బార్డర్ నీ వైపుకి వచ్చిందండి. ఇలా అలాగే లాగేసుకో, శారీ లాగేసుకో. ఇదండి శారీ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఓకే, దీని బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఎలా ఉంది మీద వేసుకో.
సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకేనా? ఇది కలర్ వచ్చేసరికి మంచి పర్పుల్ కలర్ అండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది మీకు. ఇదిగోండి, శారీ ఇలా వస్తుంది. శారీ మొత్తం కలర్ కూడా మొత్తం వీవింగ్తో వచ్చేసిద్ది. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. శారీ చూసారా ఎలా ఉందో? అదిరిపోతుంది కదా. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. పళ్ళు. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 1499 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. బార్డర్ నీ వైపుకి వచ్చింది చూడు. మంచి పెసరపచ్చ అండి, థిక్కు కలర్. అది వచ్చి సంపంగి పువ్వు రంగు. ఫస్ట్ ఓపెన్ చేసిన శారీ సంపంగి పువ్వు రంగు. ఇది వచ్చేసరికి పెసరపచ్చలో కూడా థిక్ కలరు. ఎక్సలెంట్ ఉందండి శారీ మొత్తం కూడా వీవింగే. మీద వేసుకో, అట్లాగే బార్కి వేసుకో. శారీ మొత్తం కూడా ఇలాగే వీవింగ్తో, జరీ వీవింగ్తో వచ్చింది. సూపర్ ఉందండి శారీ అయితే. చూడండి ఎలా ఉందో. ఓకే, మీకు ఫోన్లో కనబడుతున్న కలర్ కన్నా కూడా కొంచెం థిక్కేనండి ఇది. ఓకేనా? శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. కొంచెం బరువు ఉంటుందండి, ఉంటుంది కొంచెం, ఎక్కువ కాదు. ఇది మళ్ళా గుచ్చుకోదండి ఫస్ట్, అదే అండి ఇంపార్టెంట్. శారీ ఎలా కట్టుకుంటే అలాగే ఉండిపోయిద్దండి. ఓకేనా? బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిద్దండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. నేను ప్రతిసారి కూడా ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. పళ్ళు. ఓకే, శారీ అయితే నిజంగా ఎక్సలెంట్ అండి. 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ చూసారా? ఇదంతా వీవింగేనండి. మళ్ళా చెప్తున్నాను, ఇదంతా వీవింగే, గ్లిటర్ కానీ అలా కాదు. ఇదండి పళ్ళు. ఈ పళ్ళు చూసారా ఎలా ఉందో? మంచి వైలెట్ కలర్, అదే పర్పుల్ కలర్ అండి. శారీ మొత్తం కూడా ఇలా మీకు బార్డర్ వైపు చూపిస్తా చూడండి, ఇలా వస్తుంది. ఓకేనా? శారీ మొత్తం కూడా వీవింగే. పై బార్డర్ ఇలా వచ్చింది కదా. అయితే కుచ్చుల దగ్గర వచ్చేసరికి మళ్ళీ చక్కగా చిన్న చిన్న బార్డర్ ఇచ్చాడండి. కింద బార్డర్ వచ్చేసరికి పెద్దగా ఇచ్చాడు. బాగుందండి శారీ, సూపర్ అంటే సూపర్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇచ్చాడండి. అయితే ఇదిగోండి ఇలా ఇచ్చాడు బ్లౌజ్. ఇదండి బార్డర్. ఓకేనా? మళ్ళీ ఒకసారి ఇలా పట్టుకోమ్మా. ఇలా వచ్చిందండి శారీ. ఓకే, సూపర్ అంటే సూపర్ ఉందండి. ఫోన్లో మీకు ఇంకా మంచి పర్పుల్ కలర్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వెనక్కి పెట్టానా?
అది ఇటు చెప్తా.
ఇదండి, ఇది వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. ఇదండి, ఇది బ్లౌజ్. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బార్డర్ వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా నెమళ్ళు ఇచ్చాడు, సింపుల్గా ఇచ్చాడండి శారీ. బార్డర్ వచ్చేసరికి చాలా చక్కగా ఇచ్చాడు, చిన్న border, elephant. Sari all over design ఇలాగే వచ్చిందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. సూపర్ ఉంది కదా శారీ, నిజంగా ఎక్సలెంట్ అండి. నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఓకేనా? పళ్ళు అండి, సూపర్ అంటే సూపర్ ఉందండి. హెవీ డోలా అండి, హెవీ డోలా, సూపర్ ప్లస్ బడ్జెట్ రేట్లో వస్తుంది. ఎవరైనా బుక్ చేసుకోండి అండి, అంత బాగుంది ఐటమ్. నిజంగా చాలా చాలా బాగుంది. ఇది చూసారా అసలు ఎంత బాగుందో, కలర్ అయితే ఉందండి, అసలు నిజంగా కేక్ ఉంది. పళ్ళు ఫోన్లో ఎందుకు అంత కరెక్ట్గా రావట్లా నిజంగా. ఇది ఫోన్లో కన్నా కూడా రామా గ్రీను విడిగా.
చూడు, కెమెరా చూడు.
ఇది బార్డర్ అండి. శారీ మొత్తం కూడా అలా పైన చిన్న బార్డర్ వచ్చి బుటీస్ ఇచ్చాడు. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? నిజంగా చాలా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇది బ్లౌజ్ అండి. బార్డర్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు. ఓకేనా? చాలా బాగుందండి. కలర్ కానీ కాంబినేషన్ కానీ సూపర్ అంటే సూపర్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1499 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. కొన్ని లైట్ వెయిటే వచ్చాయండి, కొన్ని కొంచెం బరువు వచ్చాయి, కానీ కొన్ని బాగా లైట్ వెయిటే వచ్చాయి. సూపర్ ఉందండి శారీ. ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు, బార్డర్ కాకుండా. వచ్చిందా బార్డర్? ఇది వచ్చేసరికి పళ్ళు అండి. దీనికి ప్రత్యేకంగా బార్డర్ ఏం రాలేదు, అయితే ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. ఇదండి ఇలా. ఓకేనా? దీనికి మనం లేస్తో డిఫరెంట్గా చేస్తే సూపర్ ఉంటుందండి. అయినా ఇప్పుడు లేస్ లేకపోయినా కూడా అన్నిటికీ బోర్డర్లు వస్తున్నాయి కదండి. ఇప్పుడు ఇది బోర్డర్ లేకపోయినా కూడా ఆల్ ఓవర్ డిజైన్ చాలా హెవీగా ఉంది. సిల్వరు అండ్ గోల్డ్, మంచి రెడ్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి రెడ్ అండి, చెర్రీ రెడ్. ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ నిజంగా. ఇదండి మంచి హెవీ డోలా. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది లెహెంగాలకు కూడా సూపర్ ఉంటుందండి. అయితే దీనికి మనం కట్ వర్క్ లాగా బోర్డర్ వేసుకున్నా కూడా సూపర్ వస్తుంది. ఓకే, దీని కాస్ట్ వచ్చేసరికి 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నేను ఇందాక పర్పుల్, ఏం కలర్, పర్పుల్ కలర్ చూపించాను కదా, అందులోనే రత్నావళి అండి. అయితే శారీ అయితే అద్దరిపోతుందండి. బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్లో కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి, రత్నావళి కలరు. అయితే మీకు ఎలా కనబడుతుంది? నావీ బ్లూ లాగా, రత్న సబ్ డిటర్జెంట్ బ్లూ లాగా కనబడుతుంది కదా, కాదండి ఇది సబ్బు బ్లూ లాగా కనబడుతుంది కాదు, కాదండి, ఇది రత్నావళి కలర్ అంటారు ఇది. చూడండి శారీ రియల్గా చూస్తే ఎక్సలెంట్ ఉంటుందండి. ఇది ఫోన్లో అంత కరెక్ట్గా రావట్లేదు, ఫోన్లో కలర్ మాత్రం ఇది ఒక్కటే రాలేదండి ఫోన్లో అంత బాగా కలరు. అస్సలు విడిగా ఉందండి కలరు. ఎలా చెప్పాలి, ఎంత బాగుందంటే అంత బాగుంది కలరు. కొన్ని కొన్ని ఫోన్లో కన్నా కూడా విడిగా బాగుంటాయి, కొన్ని విడిగా కన్నా ఫోన్లో బాగుంటాయి, అట్లా ఉంటుందండి ఇది. అందుకేనండి ఇప్పుడు క్లారిటీగా ఇప్పుడు మనం ఇంత కాస్ట్లీ పెట్టి కొనుక్కునే వాళ్ళు ఏం చేస్తారు, ఆలోచిస్తారు కదండి. అందుకే ఒక్కసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తుంది శారీ. అందుకే మన ఛానల్ అందులో చిన్న ఛానల్ కదండి. పళ్ళు అయితే ఎక్సలెంట్ ఉందండి, మంచి రత్నావళి కలర్ అండి. 1499 ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. రాణి కలరు, రాణి కలర్కి బుటీస్ వచ్చాయి. అబ్బా ఎంత బాగుందో చీర. పళ్ళు ఇది డోలా ఫ్యాబ్రిక్ అండి, కాస్ట్లీ ఇది, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో, బార్డర్ కానీ ఎంత హైలైట్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బాగుందండి శారీ. ఓకేనా?
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇదిగోండి, ఇలా వచ్చింది బ్లౌజ్కి. ఓకే.
ఇదేంటి ఇలా ఎంత పెద్ద ముక్క ఇచ్చాడా?
ఇదండి బ్లౌజు. ఓకే, చాలా బాగుందండి. ఒక్క నిమిషం. 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకే, మిస్ చేసుకోవద్దు. ఎంత బాగుందంటే అంత బాగుందండి. నేను ఇందాక బ్లూ చూపించాను కదా, సేమ్ అదే బ్లూ. ఫోన్లో అంత కరెక్ట్గా కనపడట్లేదండి ఇది. నిజంగా చాలా బాగుంది. అంటే బాగుంటుంది, మీరు చెప్పండి బాగుందంటే తీసుకుంటాను అంటారు చూసారా, అలా అయితే నేను ఇదే చెప్తాను, ఇది బాగుందండి చీర తీసుకోండి సూపర్ ఉందండి అని చెప్తాను. ఎందుకంటారేమో ఇది ఫోన్లో అస్సలు కలరే అర్థం కావటం లేదు. అసలు ఎలా ఉందంటే ఆ బ్లూ ఈ బ్లూ ఏంటి, అసలు ఆ ఫోన్లో కనపడే బ్లూ ఏందో అర్థం కావట్లే. ఎంత బాగుందో ఈ చీర విడిగా సూపర్ ఉందండి. ఇంత హెవీగా వచ్చి ఎంత మంచి బులుగు, రత్నావళి కలర్ దీన్ని అంటారు. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మంచి మస్టర్డ్ వస్తుంది. దీనికి బార్డర్ వచ్చింది మళ్ళీ. ప్యూర్ డోలాలో టిష్యూ వచ్చిందండి. ఇదేంటో వెరైటీగా సూపర్ ఉందండి కలరు. రెడ్ అండి అది. ఇది ఆనియన్ పింక్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది కదా మనకి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చిందండి. ఇది బార్డరు. శారీ వచ్చేసరికి ఈ డోలాలోనే కూడా మనకి ఎలా వచ్చిందంటే ఒక రకమైన షిబోరి లాగా ఇచ్చాడు. ఎక్సలెంట్ ఉందండి శారీ. కొంచెం వెయిట్ ఉన్నా కూడా బాగుందండి. వెయిట్ అంటే మొయ్యొచ్చండి, అంత ఇబ్బంది ఏం లేదు ఇది. మరి ప్యూర్ జార్జెట్లు, కడీ జార్జెట్లు అవన్నీ కూడా ఇట్టాగే బరువు ఉంటాయండి. డోలాస్ కాస్ట్ ఇవన్నీ ఇలాగే బరువు ఉంటాయి. టిష్యూ అన్నాను కదా, మీకు ఇప్పుడు అర్థమవుతుంది కదా, ఈ టిష్యూ అంటే ఇది అలా వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది. ఆనియన్ పింక్ ఇది వచ్చేసరికి హ్యాండ్స్కి సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ. అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్ కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్ అండి. లైట్ కొంచెం వెయిట్ వస్తుంది. వెయిట్ వచ్చినా కూడా డోలా బాగా ప్రజెంట్ రన్ కదా ఆన్లైన్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఆనియన్ పింక్ అండి. ఓకే, ఇంకా దీంతో ఆపే. వదిలే.
మస్టర్డ్ అండి. మస్టర్డ్లో కూడా థిక్గా అండి. ఇది బాగా మంచి మస్టర్డ్, థిక్గా ఉంది. ఓకేనా? ఇదిగోండి పళ్ళు. ఇది కూడా ఫోన్లో అంత కలర్ అంత బాగా కనపడట్లేదు కానీ మంచి గోల్డ్ కలర్ అండి. ఎంత బాగుందో తెలుసా? శారీ మొత్తం కూడా ఇలాగే వీవింగ్ ఇచ్చాడు. కలర్ అయితే ఎక్సలెంట్ అండి. డిజైన్ కూడా బాగుంది. సూపరో సూపర్ అంటే సూపరో సూపర్ అలా ఉంది. బాగుందండి చీర. 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఇదిగోండి బ్లౌజ్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకే అండి, thank you.